శుభోదయం మిత్రులందరికీ. ఈరోజు జీవన మంత్రంలో మనస్సును శాంతపరుచుకునే అభ్యాసం చేద్దాం. నేను శాంతి స్వరూపాన్ని. కొందరు మాకు మనశ్శాంతి లేదని బాధపడుతూ ఉంటారు. కానీ మంచి ఆలోచనలు చేయడమే మనశ్శాంతిని కాపాడుకునే గొప్ప మార్గమని అర్థం చేసుకోవాలి. నేను శాంతి శక్తిని అర్థం చేసుకున్నాను. నేను శాంతి స్వరూపంగా ఉన్నాను. మనం ఒక సమస్య లేదా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు మనం ఆందోళన లేదా ప్రతికూల ఆలోచనల్లో మునిగిపోతాం. నిజానికి సమస్య పెద్దది కాకపోవచ్చు, కానీ మన ఊహలతో పెద్దదిగా చేస్తాం. దీనివల్ల మనం చాలా విషయాల్లో విఫలమవుతాం. సమస్యను పరిష్కరించడానికి మొదట మనస్సును శాంతపరచడం ఒక గొప్ప మార్గం అని అర్థం చేసుకోవాలి. పరమాత్మ అంటారు, మధురమైన పిల్లలు, సమస్యలు మీ మనసా బలహీనతలకు ప్రతిబింబాలు. కనుక ప్రతిరోజు అమృతవేళ మేల్కొని శుభకరమైన ఆలోచనలు చేసి మీ మనస్సును శుభ్రం చేసుకోండి. ఆపై నన్ను స్మృతి చేస్తే మీ మనస్సు శక్తివంతం అవుతుంది, బలహీనతలన్నీ తొలగిపోతాయి. ఈ మధుర మహావాక్యం ద్వారా ప్రశాంతమైన మనస్సు మాత్రమే సమస్యలను పరిష్కరించగలదని, మనస్సు శాంతంగా ఉన్నప్పుడు ఆ పరిష్కారం చాలా స్పష్టంగా కనిపిస్తుందని గ్రహించాను. ధన్యవాదాలు. సదా శాంతి స్వరూప భవ.